హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు ఎంకే కలెక్షన్స్లో ఉన్నారు. MK collections Kothapeta Narasimhapuri కాలనీలో అయితే ఉంటుందండి. అండ్ లాస్ట్ వీక్ అంతా కూడా ఆఫర్స్ ఇచ్చారు. అండ్ ఈ వీక్ కూడా ఆఫర్లో చీరలు అయితే ఉండబోతున్నాయి. అందులోనూ నార్మల్ శారీస్ ఏమీ కాదు, అన్ని పార్టీ వేర్ చీరలు, ఫంక్షన్స్కి అట్లాగా యూజ్ అయ్యేటువంటి చీరలు అనమాట. సో చాలా కలర్ఫుల్ శారీ కలెక్షన్ ఉంది, ఒకసారి చూడండి. ఇక్కడే ఉన్నాయి చీరలన్నీ కూడా. ఆఫర్ ఏంటి ఒకసారి కనుక్కుందాం పదండి. హలో అండి.
Hi madam.
So last week offer సూపర్ ఉంది.
అవునండి,
మరి ఈ వీక్ ఈ వీక్ కూడా ఆఫర్ అనే చెప్పారు.
ఈ వీక్ ఆఫరే, అంతకు మించి చీరలు ఉంటాయి.
అదే చూస్తుంటేనే కళ్ళు నిండుగా అనిపిస్తున్నాయి.
బెస్ట్ ఆఫర్ ప్రైస్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అన్నీ కూడా మనకు మంచి వెరైటీ అండి. ప్యూర్ మహేశ్వరి సిల్క్స్ ఇట్లా సెవెంటీన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉన్నాయి ఇవన్నీ.
అవును, ఓకే.
అవన్నీ కూడా ఇప్పుడు ఏంటంటే బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఓన్లీ సెవెన్ హండ్రెడ్కి అవైలబుల్లో ఉన్నాయి.
జార్జెట్స్ విన్నారు కదా, అన్ని రకరకాల చీరలు, రకరకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. బట్ ప్రైస్ మాత్రం ఒకే ఒక offer price seven hundred rupees ఏ చీర అయినా కూడా మొత్తం. ఇంకా ఆన్లైన్ ఉంటుంది కదండి, ఆన్లైన్ ఉంటుంది.
అవునండి, ఆన్లైన్ ఉంటుంది.
స్టోర్కి కూడా విజిట్ చేసేసేయచ్చు. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే అది
తొందరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే మొన్న వీడియో అయితే జస్ట్ పదిహేను ఇరవై నిమిషాల్లోనే స్టాక్ అయిపోయింది.
మీరు అట్లా అంటారు, వాళ్ళేమో మమ్మల్ని కామెంట్లలో వేసేసుకుంటూ ఉంటారు.
ఏంటంటే మనం ఇచ్చే చీరలు అట్టు ఉంటాయి కదా మేడం.
నా అట్లా ఉంటాయి అది.
ఈ చీర చూడండి, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది. సెవెన్ హండ్రెడ్కి ఇస్తే ఏ కస్టమర్ ఆగుతారని.
అది మరి ఎవరికైనా ఆ ప్రైస్ అనగానే అంత బాగుంది అనగానే వెంటనే బుక్ చేసేద్దామనే ఉంటుంది.
ఒక్కొక్కరు చీర సెవెన్ హండ్రెడ్కి చూడండి ఎంత ఎట్లుంది అసలు చీర చూడండి.
చూ
నార్మల్ సిల్క్ చీర కూడా రావట్లేదు. ఇలాంటి చీరలు ఇస్తే ఎక్కడ ఆగుతారు మేడం.
ఇప్పుడు ఎంట్రోలో వినే బుక్ చేసేసుకుంటారు కావచ్చు ఇట్లాగా అట్లా.
<laughs> ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, చూసి పర్చేజ్ చేసుకో.
First మంచి red colour,
First sari madam, beautiful red colour sari అండి. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
రెడ్ అండ్ గ్రీన్, అది కూడా కింద పైతానీ స్టైల్ పెద్ద బార్డర్ వచ్చింది, బాందిని.
అవునండి, చాలా బాగుంది. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్,
సూపర్.
చాలా బాగుందండి. జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఇంకొకటి షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా మనం పే చేయాలండి. ఏరియాని బట్టి మనకి ఆ ఛార్జెస్ ఎంత ఏంటి అని చెప్తారు. ఇది కూడా సేమ్ రెడ్ అండ్ గ్రీనే, బట్ డిజైన్ వేరు,
ఇది కూడా చాలా బాగుంది.
వైన్ కలర్. సెవెన్ హండ్రెడ్ రూపీస్లో ఇంత మంచి చీరలు వచ్చేస్తాయి. సో మన కోసమైనా మనం ఎవరై ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా కూడా బెస్ట్ అని చెప్పాలండి. అండ్ ఇంకొకటి, ఇవి రిపీట్ అవ్వవు. ఇప్పుడు లైక్ ఈ చీర ఉందనుకోండి, ఇది క్వాంటిటీలో కావాలి అంటే ఉండదు, సింగిల్ సింగిల్ ఉంటాయి.
ఒక్కొక్కటే అన్నీ ఫ్రెష్ స్టాక్ అండి. ఇదిగో సింగిల్ సింగిల్స్ ఉన్నాయి.
సో కొన్ని క్యాటలాగ్స్లో వన్ ఆర్ టూ కలర్స్ ఉండిపోతాయి కదా, అట్లేమైనా. అండ్ ఇక్కడైతే కొన్ని ఫోల్డ్ ఫోల్డ్ కూడా ఓపెన్ చేయని చీరలు ఉంటాయన్నమాట. వీళ్ళు చూపించడం మర్చిపోతారేమో అట్లా. అలాంటి చీరలు కూడా మనకు వచ్చేస్తాయి. ఇది జార్జెట్, ఇందాక పింక్ చూసాం కదా, ఇది బాగుంది.
ఇది డోలా ఫ్యాబ్రిక్, బ్లౌజ్ కూడా మీనా వస్తుంది.
అంటే మంచి
ఇది అసలు ఓపెన్ కూడా చేయలేదు చీర.
అంటే ఎంకేలో ఫుల్
కాకపోతే దీంతో చిన్న లాజిక్ ఇదేంటంటే ఇది కొద్దిగా షేడ్ వచ్చిందండి,
ఫోల్డింగ్ ఆ లైన్ వచ్చింది, ఆ లైన్ వచ్చింది.
ఈ లైన్ వచ్చింది అంతే. పిల్లలకి లెహంగాస్కి ఇట్లయినా బాగుంటుంది. ఇది బ్లౌజ్,
ఇది బెనారస్ వీవింగ్ అనమాట బ్లౌజ్ అంతా ఇట్లా. పిల్లలకి ఏమైనా కుట్టించాలన్నా కూడా బాగుంటాయి. ఇది చూడండి, పింక్ చీర, గ్రీన్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్
ఇది కూడా బార్డర్లెస్ కదా, ఎట్లా ఫ్రాక్ లెహంగా ఎట్లయినా కూడా ట్రై చేయొచ్చు వీటిని.
బాగుంటుంది మేడం. ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి, క్రష్ ఫ్యాబ్రిక్
ఫ్యాబ్రిక్స్ అయితే మంచి ప్రీమియం క్వాలిటీ అండి. ఒక్కొక్క చీర కొన్ని చూసారు కదా ఇందాక, సెవెంటీన్ ఫిఫ్టీ ఉన్నాయి, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ కొన్ని ఉన్నాయి. అలాంటివి కూడా ఆఫర్లో అయితే వచ్చాయి. ఇన్ కేస్ ఎక్కడైనా లైక్ కొంచెం చిన్నగా షేడ్ అట్లా వచ్చినా కూడా మనకి చెప్తారు.
చూడండి.
అవి ఏమైనా మనకి ఇంకా కనిపించకపోవచ్చు, లేదంటే డ్రెస్సెస్ లాగా డిజైన్ చేయించుకోవాలన్నా కూడా సెట్ అయిపోతాయి అన్నమాట. ఏవో కొన్నిటికి అట్లా.
ఇవైతే ఎక్స్చేంజ్ అయితే ఉండదు మేడం, ఏదున్నా కూడా వీడియోలో క్లియర్గా చెప్తున్నాను. మళ్ళా తీసుకొచ్చి ఎక్స్చేంజ్ అంటే కాదు. నాటి ఏంటంటే అన్నీ కూడా కాస్ట్లీ శారీస్ బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను. చూడండి, షేడెడ్ జార్జెట్ చీర చూడండి ఎంత బాగుంది ఇది.
ఇప్పుడు ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి ఏమైనా ఇన్ కేస్ షేడ్ ఉంటే అట్లా చెప్తారా?
చెప్తున్నాం కదా మేడం, ఇదిగోండి మీకు ఏదన్నా ఇక్కడే క్లియర్గా చూపిస్తున్నాం కదా. ఇదిగోండి ఇది ఇక్కడ వచ్చింది బ్లౌజ్, ఇది వస్తుంది.
ఓకే.
ఉన్నాటి చీర ఉందని చెప్పి చూపించేస్తున్నాం, ఏదో మేము దాచిపెట్టి ఏమి ఇవ్వట్లేదు. అన్నీ కూడా కాస్ట్లీ శారీసే.
అదైతే నిజమే అండి, ఎందుకంటే ఇది షేడ్ అంటే ఆ ఫోల్డ్ అయింది కదా, దాని మీద తెలుస్తుంది.
ఇదిగోండి దీంతో ఇక్కడ వచ్చింది అంతే, ఫోల్డ్ దగ్గర లైట్ షేడ్ వచ్చి ఉంటుంది అంతే. మనం వీడియోలో చూపించకుండా ఇది చేసి అట్లా దాచిపెట్టి అయితే ఏమి ఉండదండి, ఏదున్నా కూడా జెన్యున్గా ఉంటుంది.
చెప్పకుండా అట్లా అయితే ఏం లేదు.
ఇది ఇది బ్లౌజ్. అన్ని కాస్ట్లీ శారీస్ అన్నీ కూడా ఏంటంటే చిన్న ఏదో ఒక్కటండి ఉన్నదైతే క్లియర్గా చూపిస్తున్నాను. లేని అయితే ఏవి ఇవన్నీ చూడండి
టిష్యూ కోటాలో టిష్యూ గ్యాప్ బార్డర్ వచ్చింది.
ఇక్కడున్న వీటికన్నిటికీ అయితే చూడండి ఎంత బాగుంది చీర.
అసలు ఈ చీర చూడండి, దీనికి బ్లౌజ్ చాలా హైలైట్ అనమాట.
ఇది బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్,
కలంకారీ ఎంత బాగుందో చూడండి. చీర కలర్ కూడా బాగుంది. సీ గ్రీన్కి లైట్ పింక్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది కూడా చూడండి, ఇది కూడా కోటానే.
కోటానే మేడం,
మనకి ఇందులో వీవింగ్తో పాటు ఇది painting model, brush paint, creeper design.
brush paint అండి.
మంచి ఎల్లో కలర్ చీర.
ఈరోజు ఏ చీర అయినా కూడా సెవెన్ హండ్రెడ్ రూపీస్లో తీసుకోవచ్చు.
చూడండి ఎంత బాగుందో, కుప్పడం సీకో ఇది.
బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. ఆ టెంపుల్ వీవింగ్తో బార్డర్ ఇచ్చారు కదా, అది ఇంకా బాగుంది.
కోట అండి, ఇది కూడా సూపర్గా ఉంటుంది చీర.
కూడా కోట. కొన్ని సేమ్ అండి, డిజైన్ సేమ్, బార్డర్ వేరు. లైట్ లావెండర్ కలర్ బాగుంది అసలు. బార్డర్ కూడా పైన వైపు కూడా గ్యాప్ బార్డర్ అండి ఈ చీరలకి. ఇప్పుడు చూసే చీరకి మాత్రం గ్యాప్ బార్డర్ వచ్చింది, పైన టెంపుల్ బార్డర్ వచ్చింది.
చీరలు అన్నీ చాలా చాలా బాగున్నాయండి. ఈ ప్రైస్లో ఎక్కడ వస్తుంది మేడం ఇంత మంచి చీర? చూసారు ఎంత బాగున్నాయి అన్నీ. రెగ్యులర్గా ఆఫీస్ వేర్కి అయితే చాలా చాలా బాగుంటాయి. ఇది కూడా చాలా బాగుంది సార్.
చూడండి,
ఇది కూడా సూపర్గా ఉంది.
ఇది బాగుంది చూడండి, కానీ ఒక్క పీస్ మాత్రమే ఉంది. ఇది కూడా బాగుంది,
Georgette digital print
soft georgette,
చాలా బాగుంది సార్.
ఫాలింగ్ మెటీరియల్ అండి. బార్డర్లో కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు మనకి. సో ఇవే కాకుండా రీసెల్లర్స్ కోసం లేటెస్ట్ కలెక్షన్ కావాలి అంటే, ఇప్పుడు దసరా కోసం కావాలి అనుకోండి, ఆల్రెడీ షాప్లో స్టాక్ వచ్చేసి ఉంటుంది అనమాట. రీసెల్లర్స్కి అట్లా సప్లై చేస్తూనే ఉంటారు. సో అట్లా బాగుంది ఇది.
చూడండి ఎంత బాగుందో చీర.
బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ ఇచ్చి టిష్యూ ఉంది. క్లాత్ ఎంత బాగుంటుందో అండి. ఇవన్నీ ఈ ప్రైస్ ఏంటి అనేది మీకు కూడా ఐడియా ఉంటుంది కదా. ఇప్పుడు
సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్ అండి ఇవన్నీ
అమ్మిన చీరలు సెవెన్ హండ్రెడ్లో తీసుకోవచ్చు. స్టోర్కి రావాలన్నా దగ్గరలో ఉంటే వచ్చేసేయండి. కొన్నిసార్లు ఏమవుతుందంటే వీడియో మార్నింగ్ మార్నింగ్ చూడగానే బుక్ చేసుకొని ఉంటారు, ఎందుకంటే స్టోర్కి వచ్చే వరకు కూడా స్టాక్ అయిపోతుందేమో అని చెప్పేసి. సో అట్లా ఆన్లైన్ అయితే ఆన్లైన్, రావడానికి ఇంట్రెస్ట్ ఉంటే దగ్గర ఉంటే మాత్రం వెంటనే వచ్చేసేయండి. ఇది కూడా ఇందాక బ్లాక్లో చూసాం కదా ఈ చీరని, ఇప్పుడు నవీ బ్లూలో ఇచ్చారు చూడండి.
ఇందులో మంచిగా త్రీ ఫోర్ కలర్స్ వచ్చాయి.
క్రేప్ జార్జెట్, ఇది కూడా సూపర్గా ఉందండి చీర. అన్నీ కూడా బాగుంటాయి వెరైటీ అన్నీ. ఆర్గంజా మీద digital print weaving, brasso weaving, ఇది కూడా చాలా బాగుంటుంది.
మంచి ప్యారెట్ గ్రీన్ నేవీ బ్లూ కలర్లో వచ్చింది చూడండి.
ఇట్లా వస్తుంది.
ఎల్లో కలర్, ఎల్లోకి కూడా బార్డర్ ఎంత బాగుందో చూసారా?
ఇట్లా తస్సర్ జా బ్లాక్ కూడా చాలా బాగుంది.
చూసారా, సాఫ్ట్గా క్లాత్ కూడా.
ఇది సెమీ పట్టు.
పేపర్ కూడా అట్లాగే ఉంది చీరలో అయితే. రెడ్ కలర్లో బాగుందండి చీర. మొత్తం యాంటిక్ సిల్వర్ వీవింగ్ ఇచ్చి మధ్యలో చిన్న బూటాతో
సీక్వెన్స్ అది బాగుంటుంది సారీ.
మీకు ఏ చీర నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోవడం అయితే మర్చిపోవద్దు. స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. ఆర్డర్ చేసుకునేటప్పుడైనా షాప్కి వచ్చినా కూడా బాగుంటుంది. తొందరగా ఆ చీర కావాలన్నా అడగచ్చు. ఇది చూడండి.
ఇప్పుడు వీడియో పెడితే సాయంత్రం నెక్స్ట్ డే వచ్చి మాత్రం అడగమాకండి మేడం.
అంటే ఇవి క్వాంటిటీ ఉన్న చీరలు కాదు కదా, ఒక్కొక్కటి ఉంటాయి ఏ డిజైన్కైనా.
కొంతమంది కస్టమర్లు ఈరోజు రేపు వీడియో వచ్చిందంటే పదిహేను రోజులకి ఇరవై రోజులకు కూడా వచ్చి ఆ చీరలు కావాలని అడుగుతారు. ఈ ఆఫర్లో పెట్టినట్టు అన్ని రోజులు ఎక్కడుంటాయి?
అట్లా అయితే కష్టం.
బట్ ఏంటంటే ఫటాఫటా అయిపోతాయండి ఇవన్నీ కూడా.
సో ఇన్ కేస్ అట్లా మీరు వారం రోజుల తర్వాత అట్లా వీడియో చూసి ఒకవేళ రావాలి అనుకుంటే మాత్రం కాల్ చేసేరండి.
వీటి కోసం అయితే వారం రోజుల తర్వాత అయితే రావద్దు, ఎందుకంటే ఫ్రెష్ స్టాక్ అయితే చాలా ఉంటుంది మన దగ్గర.
వేటిల కోసమే రావద్దు, ఉంటుంది, అది నిజమే.
మీకు ఏ చీరలు ఏ ఫ్రెష్ స్టాక్లో మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా సప్లై చేయగలుగుతాను. ఈ ఆఫర్లో చీరలు ఎక్కడ దొరుకుతాయి మేడం?
అవును, కాకపోతే వస్తే ఏంటంటే ఫ్రెష్గా క్యాటలాగ్స్ అన్నీ చూసుకోవచ్చు. అట్లా తీసుకోవాలనుకుంటే మాత్రం డెఫినెట్గా రావచ్చు. సో ఇందాక అదే చెప్ప చెప్తూ మధ్యలో బ్రేక్ అయింది కదా, రీసెలర్స్ అయితే రెగ్యులర్గా తీసుకుంటూనే ఉంటారు. ఆ విధంగా అయితే మీరు డెఫినెట్గా ఎప్పుడైనా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఇదంతా వీవింగ్లోనే మనకి.
మొత్తం వీవింగేనండి.
ఇంకా చూస్తున్నారు కదా, కొన్ని కొన్ని చీరలు ఆఫీస్ వేర్కి యూజ్ అయ్యే విధంగా కూడా డిజైన్స్ కానీ క్లాత్ కానీ ఉంటుంది. రెగ్యులర్గా అయితే ఆఫీస్ వేర్కి చాలామంది కొంటూనే ఉంటారండి. కొత్త డిజైన్ కావాలి, క్లాత్ కంఫర్ట్ ఉండాలి, ఈజీ మెయింటెనెన్స్ ఉండాలి అనుకుంటారు.
చూడండి
ఇవి చూడండి అట్లాగే ఉన్నాయి. ఇవైతే మనకి స్టార్చ్ అవసరం లేదు, ఈజీగా నార్మల్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఈ చీర చూసారా, డార్క్ గ్రే కలర్, సాఫ్ట్ ఉంది క్లాత్, మెత్తగా.
ఇది బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
గ్రీన్ కూడా బాగుంది. ఇలా చూడండి, ఏదోటి సేమ్ దాంట్లోనే ఆరెంజ్ కలర్లో వచ్చిందండి. కలంకారీలో.
చూసారా, ఇలా మస్టర్డ్ కలర్కి గ్రీన్ కలర్ మ్యాచింగ్తో సేమ్ డిజైన్లో చూడండి, డార్క్ గ్రే కలర్ వచ్చి మెజంతా కలర్లో బార్డర్ వచ్చింది. ఇవి కూడా ఆఫీస్ పర్పస్ కావాలంటే మాత్రం బాగుంటాయి.
కోట కూడా బాగుంది.
కోటాలో చూడండి, కోటాలో కూడా చాలానే వచ్చాయి డిజైన్స్. బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్ అండి, సెవెన్ హండ్రెడ్లో తీసుకోవచ్చు. స్మాల్ చెక్స్తో సెల్ఫ్లో వచ్చినటువంటి చీర, చిన్న బార్డర్ అండి, కల్నేతలో వచ్చింది, సింపుల్ బూట చీర అంతా.
మంచి మంచి చీరలు అన్నీ కూడా బాగుంది. కోట
కలర్ కానీ ఆ వీవింగ్లో కానీ ఎంత గ్రాండ్గా ఉందో చీర చూసారా. అలాగే ఇప్పుడు చూసే చీర కూడా చూడండి,
ఇది కూడా చూడండి ఎంత బాగుంది.
చూసారు కదా, ఇలా డిజైన్స్ చాలానే ఉన్నాయండి. ఇది కూడా చూసి చూడండి ఒక్కసారి.
సీకో ఫ్యాబ్రిక్ అండి.
అంటే చీర అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వచ్చేసి పళ్ళు పళ్ళు కదండి అది, పళ్ళు ఇక్కత్ ఇస్తారు.
అవునండి, పళ్ళు అంతా కూడా ఎక్కువ వస్తుంది.
దీంట్లో అయితే ఓ రెండు మూడు కలర్స్ కూడా ఉన్నాయి.
అన్ని కలర్స్ అండి, చాలా చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఇంకా చాలా కొన్ని కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇట్లా అన్నీ కూడా మంచి మంచి వెరైటీ ఉన్నాయండి. చీర చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ అయితే సూపర్గా వచ్చింది.
ఫుల్ వీవింగ్ ఇచ్చారు. కోరా ఫ్యాబ్రిక్లో అండి, లైట్ సీక్వెన్స్ కూడా ఉన్నాయి కోటాలో, కోటా సిల్వర్ జరీ వీవింగ్తో. చిన్న మిర్రర్ మిర్రర్తో ఇచ్చారు చూడండి. ఇక్కత్ ప్యాటర్న్, ఇవి చాలా ట్రెండింగ్ చీరలు. కూడా గ్రాండ్గా ఉంది. ఫుల్ బుట్ట అండి, నవీ బ్లూ పింక్ బ్లౌజ్ ఇచ్చారు దీనికైతే.
మంచి ఆర్గంజా మీద బుటా స్టైల్ ఉంది. సేమ్ ఇందులోనే ఇది ఒక కలర్. బాగుంది సార్. మొత్తం కోటా మీద
మంచి ఎల్లో కలర్ అండి, ఎల్లో పింక్. ఇది చూడండి ఎలా ఉందో,
సీకో వెరైటీ.
సో ఈ చీరలు కూడా సెవెన్ హండ్రెడ్లోనే అండి ఇప్పుడు.
ఇవన్నీ అండి. స్టాక్ అయితే ఎంతసేపు ఉంటుందో మాకైతే తెలియదు. కావాలన్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇవన్నీ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఒక ఎయిటీ శారీస్ దాకా మీకు ఇప్పుడు చూపించాను. కావాలన్న వాళ్ళు ఇమీడియట్లీ బుక్ చేసుకోండి. స్టోర్ని విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోవచ్చు.
సో వీడియో చూసారు కదా, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.